చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించి ఉన్నారు ఒక పక్కన చూస్తేనేమో ఇది మహారాష్ట్ర కర్ణాటక బోర్డర్లో ఉన్నాం మనం సంగారెడ్డి జిల్లా అదేవిధంగా విశాలమైన వన్ సిక్స్టీ వన్ హైవే యాజ్ వెల్ యాజ్ సిక్స్టీ ఫైవ్ హైవే కూడా సంగారెడ్డి జిల్లా మీద వెళ్తాం ఇటు ఆల్మోస్ట్ ఆల్ పూణే మచిలీపట్నం హైవే కానీ ఇటు అకోలా నుంచి సంగారెడ్డి వన్ సిక్స్టీ వన్ కానీ ఈ ఉండటం వల్ల ఈ యొక్క ఈ కల్పిట్స్ ఏఓబి మల్కన్గిరి కొరాపు రాయగడ పర్లాకిమిడి నుంచి సీలేరు డొంకరాయ్ ఆంధ్ర సైడు ఈస్ట్ గోదావరి వైజాగ్ నుంచి కూడా వస్తున్నారు సో మీద వాళ్ళు ఎక్కడో కర్ణాటక బార్డర్లో పెట్టుకుని ఇవన్నీ చేయడం చూస్తున్నాం నిన్న కూడా మంచి క్యాచ్ పెట్టుకున్నారు సో దీనిపై చాలా దృష్టి కేంద్రీకరిస్తాం అదేవిధంగా నారాయణ కేవిలో కొంత మిక్స్డ్ క్రాప్ అంతర్ క్రాప్ కింద పంట కింద పత్తిలో వేసి కొన్ని ప్లాంట్లు చేస్తారు వాళ్ళపై గట్టి చర్యలు తీసుకోవాలి అది కంప్లీట్ ఎస్ఎచ్ల్ బాధ్యత ఎందుకంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా నెలలు తక్కువ ఉంటారు కాబట్టి అని ఏసీబీ నారాయణ కేవి కూడా చెప్పడం జరిగింది సో అదేవిధంగా మట్కా గ్యాంబ్లింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఎందుకంటే ఎందుకంటే మట్కా ఎందుకంటున్నానంటే అది తక్కువ ఉండొచ్చు కానీ మహారాష్ట్ర బార్డర్ అనగానే ఆటోమేటిక్గా నాందేడ్ బేసిడ్గా అది కొంత ఉంటుంది సో అదంతా కంప్లీట్ చీటింగ్ ఆర్గనైజ్డ్ చీటింగ్ సో అది కంప్లీట్ రూప్మాప జీరో టాలరెన్స్ సో ఎవరు పోలీస్ స్టేషన్లో కానీ పొరపాటు జరిగితే ఆ ఎస్హెచ్ఓనే బాధ్యత అట్లాగే గ్యామ్లింగ్ ఆర్గనైజ్డ్ వాట్సాప్ గ్రూపులు పెట్టి ఇక్కడ అటు అటు లేకపోతే బోర్డర్లో ఆపరేట్ చేస్తే కూడా చాలా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం ఎవరైతే ఉన్నారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం ఆల్రెడీ ఎస్పి గారు నేను మాట్లాడటం జరిగింది సో ఎవరైనా గ్యాంబ్లింగ్ మట్కా ఈ ఏదైనా జరిగిందంటే అక్కడ ఉన్న పోలీసులే బాధ్యత ఎస్ఎస్ఓలే బాధ్యత ఆ డిఎస్పిలే బాధ్యత గాంజాయ్ మట్టం టీఎస్ న్యాబ్ ఆధ్వర్యంలో నార్కోటిక్స్ స్టేట్ లెవెల్ బ్యూరో ఉంది వాళ్ళ గైడెన్స్తో అందరినీ సమాయత్త పరుచుకుంటూ ఇటీవల కాలంలో ఎస్పీ గారు కూడా ఏ ఉన్న వాళ్ళని కొంతమంది సప్లయర్స్ని వాళ్ళ లిస్ట్ తీసుకోవడం జరిగింది తదుపరి కార్యాచరణ ఆయన కొనసాగించడం జరుగుతుంది దానికి కావలసిన పూర్తి సహకారం జోన్లో నుంచి కూడా మేము అందించడం జరిగింది స్వీకరించిన తర్వాత సరిగా సంగారెడ్డి రావడం జరిగింది సో ఓవరాల్ రివ్యూ చేసినప్పుడు క్రైమ్ కానీ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఇటు రోడ్ సేఫ్టీ కానీ మిగతా జిల్లాలతో పోలిస్తే సంగారెడ్డి పోలీస్ ఈజ్ డూయింగ్ గుడ్ జాబ్ అయితే డీజీ గారి ఆదేశాల వరకు కానీ ప్రభుత్వ విధానాల పట్ల కానీ అర్థం చేసుకుని ఏ ప్రయారిటీస్ ఉన్నాయో దానికి పూర్తిగా అంకిత భావంతో కృషి చేయాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా డ్రగ్స్ మీద కుపాతం మోపడం అది కళ్ళు దుకాణాల్లో అల్ఫ్రాజోలం జోలం ఫామ్ లాంటి ఇదివరకీ కేవలం అది అడల్ట్రేటెడ్ కళ్ళు అనుకునే వాళ్ళం ఇప్పుడేమో అది సైకోట్రోపిక్ సబ్స్టెన్సెస్ యొక్క రెసిడ్యూస్ వస్తున్నాయి దాంట్లో నార్కోటిక్స్ టెస్ట్లో పాజిటివ్ వస్తుంది సో అది ఎక్సైజ్ యాక్ట్ కాకుండా ఎన్డిపిఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం జరుగుతుంది అట్లాగే ఎన్డిపిఎస్ ఈ యొక్క గాంజా సంబంధించింది దాని మీద అనూహ్యంగా కోవిడ్ తర్వాత అంటే ఒక ఐదు ఆరు సంవత్సరాలు క్రితం తర్వాత ఇప్పుడు పూర్తిగా ఈ గ్రామ గ్రామీణ వాతావరణంలో యువత కానీ వీళ్ళు కానీ కొద్దిగా వారి బారిని పడినట్టు మనకి రిపోర్ట్లు వస్తున్నాయి దానికి తగ్గట్టుగానే పోలీసులు నిరంతరం చర్యలు చేపడుతున్నారు